వస్తారయ్యా?
ఆది మొదలు కాపువాడే వ్యవసాయం చేయాలంటే
చాలు చేసిన.
ఆదికి మొదలు కాపోయే వ్యవసాయం చేస్తే
అడుగు
ఆటో దగ్గరకు పోతే పని జరుగుతుంది.
అమ్మా.
ఏం చేస్తాడు వడ్లయ్య?
ఆటోడు
కాపాసన కాపాయ వ్యవసాయం చేస్తే వడ్లయ్య దగ్గరికి పోవాలంటే ఏంది?
ఆటో దగ్గరకు పోతే ఆటో నాగలు చేస్తేనే భూతల మీద నాగలు పడుతుంది.
అటు పోతానా?
అంతేనా?
ఆవు
సరే, ఇక ఇది వడ్లయ్య విషయం.
ఆటో పిచ్చాం నాగలు చేసిన దానికి.
తర్వాత ఇవ్వను ఏం చేస్తాడు?
కమ్మరోడు అంటే ఉత్త కట్టెతోనే నాగలు కర్రు కావాలన్నా
అరే కర్రగొండి కట్టిస్తాడు కాబట్టి కర్రగొండి పిచ్చం ఇది.
కర్రుకోండి. ఆ తర్వాత అది కాదు, నీకు నాగలి కావాలి కట్టేది, కర్రుకోండి కావాలి ఇనుపది, మరి తాడు కావాలన్నా నీకు
ఆ తర్వాత ఇవ్వలు అవు అవు నాగడికి కావాలి. ఎవరు పిచ్చము తర్వాత
పెద్ద మేతరి మాదిగో దగ్గరకు పోతే తాడు తలుగు ఆడిన పక్కన తన్నిస్తాడు.
తన్ని
తలుగు తలుగు తలుగు
తలుగు తలిగిస్తాడే.
వారిని పగ్గం తాడు తలగిస్తారు కానీ తన్ని
తలుగు తలుగు అన్న తలుగు
మీరు అదే పని చేసిరా? తలుగుట్టించిరా ఆ పొలం
ఏ తలుగు తలుగు తలిగే తలుగు ఇస్తారు చూసినావా?
అలాగే అన్నాడు.
వారిని పగ్గం తాడు తలుగు పట్టిస్తామంటారు కానీ తాడు తలుగు తలుగా ఆనాడు దినముల్ల వాళ్ళ ఇంటికి పోయి ఏం చేస్తారట అంతేనా?
తలుగు ఇస్తారు తలుగు. పెద్ద మేతరు బిచ్చం పెట్టు. ఇక మేము మాత్రం పెద్ద మేతరు ఆయన పెళ్ళామత్తది ఇప్పుడు ఎట్లా వస్తుందా?
ఎట్టొస్తుంది రాని
ఒట్టు కింద మీద ఓ పాటేలా,
ఒడ్డు కింద మీద నాది ఓ పాటేలా,
ఒట్టు కింద మీద నాది ఓ పాటేలా,
ఒడ్డు కింద మీద నాది ఓ పాటేలా,
నిన్న మొన్నటి దీనామందు ఓ పాటేలా,
బియ్యమమ్మా ఇక
నిన్న మొన్నటి దీనామందు ఓ పాటేలా,
నిన్న మొన్నటి దీనామందు ఓ పాటేలా,
నిన్న మొన్నటి దీనామందు ఓ పాటేలా,
నీ ఇంటికి నేను వచ్చి ఓ పాటేలా,
నీ ఇంటికి నేనే వచ్చి ఓ పాటేలా.
నీకు నూకిపోయాడేలా.
ఏం
నేను చూస్తే బ్రాహ్మణుడు నువ్వు ఏమదే
నువ్వు నన్ను ఉంచుకోలే,
ఆయనకి ఏమైనా పెట్టుందా?
ఉంచుకున్నావా లేదా?
నీ గుద్దల గుండు కొట్టింది నీకు గుణం రాదు నీకు.
ఆ రాదు. అరే గుద్దల గుండు కొడితే ఉంచుకున్నది పోదు.
అన్న నావికే నావికి ఎక్కడ
అవే గుద్దల గుండు కొట్టి గుద్దల గుండు కొట్టిపిస్తే ఉంచుకున్నది మారుతుందా?
మరి కాదా ఇక
నా గురించి కానీ తెరబెట్టు.
మరి ఏంది?
నువ్వు నన్ను ఉంచుకున్నావా లేదా?
నేను చూస్తేనేమో అరే ఎట్లా
ఉంచుకున్నావా లేదా?
ఏయ్
దాసి పనికి ఉంచుకున్నావా లేదా?
దాసి పని గుంజుకున్న పొద్దుగాల లేచి ఆకిన అందుకు
నవ్వకు పిచ్చోళ్ళు అనుకుంటారు, నవ్వకు.
ఖర్చు అవుతా మరి నీకు?
మాదిగదానం అని చెప్పి నిన్ను దాసి పని గుంజుకున్నా.
అంతగాని అనుకుంటా నవ్వద్దు.
మరి దాసి పనికి ఉంచుకుని నీ ఇంటికి వచ్చి ఇల్లాకి నూకి పెంట మీద పోసిన లేదా?
పెంట మీద పోసిన ఆ దాసి పనికి ఏ నేను నువ్వు పోసినట్టే కానీ దా దాసి పని గుంజుకున్నా కానీ ఏంది నువ్వు?
మరి అది నూకి పోసినట్టే నాకి పోసినట్ట, నూకి పోసినట్టు కదా. మరి నేనేమా మరి నేను కూడా కదా మరి ఉంచుకున్నావు కదా.
సరే దాసి పని గుంజుకున్నా. అవు
ఇల్లాకి నూకి నీ ఇల్లు మీద పోసిన పిచ్చం పెట్టు, ఆ పెంట మీద పోసిన పిచ్చం పెట్టు, ఆ పిచ్చం పెట్టు.
ఇంటి మీద పెంట మీద పెంట మీద వేసిన ఇక బిచ్చం పెట్టినా చీపురు బిచ్చమా?
చీపురు పిచ్చం పెట్టినావా? గదే నూకి పోసింది ఆ చాట పిచ్చం.
సరే ఆ చీపురు బిచ్చం పెట్టినా
నీ కళ్ళ కాడికి వచ్చి కళ్ళ ఎలబోయలే ఎట్లా?
చాట. అయితే ఈ కళ్ళం కావాలంటే ముందుగాల ఏమేం పని చేస్తారు?
గాలికి గాలికి ఎలబోయలే.
ముందుగాల నాటేయాలి.
నాటేయాలి.
నాటేయాలంటే
నాటేయాలంటే నేను మిండలు మిండలు పోయిన పిచ్చం ఇది.
నీకు ఇక మంచిగా రాదా?
మిండల మిండలు కాదయ్యా, అది కాదు. నా కాపాయ చేను ఆరు ఎకరాలు, ఆరు ఎకరాలతోటి అరవై
కాపాయ చేను కావాలని చెప్పి
పది మందితో అయ్యేది ఎనిమిది మంది దొరకపోయి నడుము కొంగ చుట్టుకొని ఆ బురదల గీని దేవడంగా ముంగడి గుంజుకుంటా గుంజుకుంటా పోతే ఎక్కడ సంతరాత్ర అని చెప్పి
ఎవరు
కైకిలు వచ్చిన సంతలు అవుతా అని.
అంటే కైకిలు వచ్చిన వాళ్ళే.
సైకిల్ వచ్చిన వాళ్ళంతా నిజాం.
ఇంటి ఇంటి పెంట తట్టు అయితే ఇంకో ఏం చేస్తారు? ఇంటి దానికి రోడ్లే మన కింద మెల్లకెళ్ళమాట పెట్టినావా?
సరే, ఆ పిచ్చ గుర్తు పెట్టినా.
నీ ఇంట్లో మన్ను కోసం ఇచ్చాను.
నీ నీ మన్ను పోసడానికి తోలుకొచ్చుకున్నావా?
అది కాదయ్యా, నీ కొడుకు లగ్గమైతే మరి ఆడద్దాక ఎర్రమని దేవద్దని నా కొడుకు టైర్ పంక్చర్ అయినా కానీ రీ మీద ముంగటొకటి వెనుకోటి తీసుకోవచ్చు ఇంట్లో పోయినా
మీరు చేసిరా పని?
చేయలే.
ఎర్రమని తీసుకొచ్చి ఇచ్చిందా?
మరి
సరే, ఇగో ఆ పిచ్చ గుర్తు పెట్టినా.
నీ ఇంట్లో మన్ను కోసం ఇచ్చాం. ఓ అయ్యా యోగించేసిండు నా మొగడు. ఏం నా మొగడు నీ చెక్కిండు, నీ మొడ ఎక్కిండు, నీ బొట్టు బొడ్డు అయ్యా.
ఏం చేసిండు? ఏంది ఒడ్డు ఎక్కిన పిచ్చ మరి.
ఒడ్డు ఎక్కిన పిచ్చ, ఒడ్డు ఎక్కిన పిచ్చ.
ఓ అయ్యో నా కొడుకు వచ్చిండు, నీ కాసిండు, నీ మొట్టలు కాసిండు.
ఏ
నీ దుడ్డేలు అయ్యా, పో దుడ్డేలు, నీ పో దుడ్డేలు రెండు రెండు పో దుడ్డేలు, ఆ దుడ్డేలు కాసిండు నా కొడుకు.
దొరకపోతున్నాయి అంట. సరే సరే
ఈడ ఆడ సిగ్గుపడుతుంది పిచ్చవాడు అయితే.
సరే, ఆ పిచ్చ గురక పెట్టినా.
ఓ అయ్యా నీకు పోతా, ఊపోతా, లేపోతా, ఆకుపట్టు ఆకుపట్టు అయ్యా, ఆకుపట్టు ఆకుపట్టు ఆకుపట్టు.
ఏంది ఏంది ఏంది? నేను బ్రాహ్మణుని, నువ్వు ఏమదిరాది ఒడ్డు తిరిగి వచ్చి
అయ్యా నువ్వేమన్నా ఆరు ఎకరాల రే అరే మేతరి, నేను ఆరు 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 ఎకరాల భూమి ఉంది, ఆరు ఎకరాల పైన ఒడ్డు ఒడ్డు తిరిగే దమ్ముకొస్తుంది. గడ్డాం చాటు తీసుకొచ్చి గొప్ప తీసుకొచ్చి పెట్టమని ఉండేది కళ్ళు
అవు
అరే అది మన ఇద్దరి మధ్యన లెక్కనే.
అని గదే పిచ్చం పెట్టి మన మన పిచ్చం పెట్టు మళ్ళా.
సాటి పిచ్చ మరి.
సరే, ఇక ఆ పిచ్చ గురక పెట్టిన. అయ్యా గొంగడి చెంకుల పిచ్చ మా పిచ్చ గురక పెట్టిన.
అయ్యా గొంగడి శంకాల పిచ్చం అంతే.
అయ్యా ఇక మాడిక పింక అంటావా?
ఆమెకు ఒక ఇరవై రూపాయలు
వాడికి పెంకి పెట్టావా?
మాడిక పింక గురక పెట్టినా.
పని ఉంది,
పెట్టినావు కదా
సరే ఇక అయ్యా ఇచ్చోండు జడ్జి ఇక.
పని ఉందంటే ఏం పని
పెద్ద మేతర అన్ని పిచ్చాను
అయితే ఈ వ్యవసాయం తాగాలంటేనేమో ఈ పిచ్చ,
నువ్వు అయితే
పిచ్చాను.
అంతేనా?
అవు
మరి భగవంతుల్లో భగవంతుడు అని చెప్పి ముందుగా భగవంతుని చేయాలంటే ఇల్లు సున్నం వేసుకున్నా కానీ మరి ఆయన తొలసూరే కానీ పెద్దగుట్ట పేరు మీద కొబ్బరికాయ కొడతాం, అంతేనా?
కొడతాం.
ఇట్లా అంటావు.
కొడుకుల బిడ్డలు కొడుకు అలాగే నమకాయ్ చేతుల గాజులు తామరేకులే అలాగే నమకాయ్ ఎట్ల బండి ఆగమే పెట్టాది అలాగే నమకాయ్
నిన్న
అలాగే నా ఈకల కట్ట నీ నెత్తి మీద పెట్టా.
ఏయ్ నీ ఈకల కట్ట నీ బామ్మర్ది మీద పెట్టు, నీ బామ్మర్ది మీద పెట్టు నీ ఈకల కట్ట.
తలకాయ ఉన్నదే, తలకాయ లేదు కదా, పాకం పెట్టలేదు.
ఎట్లా
ఈకల కట్ట అంటే ఏంటి అది?
నా చేతులు నేను నెమిలీకల కట్ట పెద్దగుండ కాడ మొదలుపెట్టి హైదరాబాద్ దాకా నాది.
ఆహా నెమలీకల కట్ట నీదే.
అయితే నెమిలీకల కట్ట చేతిలో పట్టి నెమిలీకల కట్ట పట్టి తుడిచి ఈ ఊదు పట్టి కింద పెట్టింది అనుకో, పట్టిన రోగం పన్నెండు ఏళ్ళకి ఇవ్వద్దు.
ఇడవద్దు,
అందుకే నేను తోలుకొచ్చుకుంటున్నాను.
లేకపోతే పరిచయం అవుతుంది. ఇడవద్దు, ఇడవకుండా పెట్టుకోవాలి కొడుక మీరు. ఈ పక్కిన పని కాదు.
అయ్యా నీకు చేతున్న చేతుల మన పంచభూతాలను పారక కావాలని చెప్పి ఈ నెమిలీకల కట్ట పట్టి తుడిచి ఊదు పట్టు పెడుతున్నా, ఈ ఊదు పట్టు పెడుతున్నా.
విజయ్ మంచిగా పట్టుకో.
అయ్యా నాకు మంచి ఊరు, మంచి దుడు, నీ దుడు.
అయ్యా సరే సరే ఇగో నా నెమిలికల కట్ట చూస్తున్నా.
నీ కడతోడే
ఆ పెదగుడ్డ ఫకీర్ సాబ్ బిచ్చం పెట్టవలసిందే.
ఆ పెట్టవలసిందే.
సరే పొద్దు పొద్దున లేచి దేవుళ్ళు అంటే ఇట్లా.
మాధవల్ల మాధవ అయ్యా
మరి ఓ పిల్లగా పొద్దు పొద్దున లేచి బిచ్చగాడు ఎవడొస్తాడయ్యా?
మాధవల్ల మాధవ హరహర అన్నాడు, హరిలోకమేండు, శివశివ అన్నాడు, శివాలోకమేండు, తిరుపతిరాదేవ ఎరన్నాయప్పవ యమాముతర ఎరన్నాయప్పవ నీళ్ళు దీవి.
మీ అమ్మ పేరు, మీ అమ్మ పేరు, అమ్మ పేరు,
అయ్యా రాజా, నీ తాత పేరు, నీ ముత్తాత పేరు, నీ అయ్య పేరు చెప్పు, నీ అమ్మ పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
మీ అమ్మ, మీ అమ్మ పేరు చెప్పు, మీ అత్త పేరు చెప్పు.
మా అత్త పేరు లక్ష్మి.
అత్త పేరు లక్ష్యం.
అమ్మాడు వాడచ్చమ్మ హరహర అన్నది, అది లోకమేంది, అవతోక పట్టింది, ఆలోకమేంది, బౌతోక పట్టింది, గోలోకమేంది, నీళ్ళు దీవి.
మీ తాత పేరు ఏం పేరు? మీ తాత పేరు తాత పెంటయ్య.
పవర్ బ్యాంక్ ఇమ్మని పక్కన జాలిగేట్ కాడికి కళ్యాణ్ అక్క పవర్ బ్యాంక్ ఇమ్మంటున్నా అన్నది.
తాతలు వాపిండయ్య హరహర అన్నాడు, అది లోకమేండు, శివ అన్నాడు, శివాలోకమేండు, అవతోక పట్టిండు, ఆలోకమేండు, బౌతోక పట్టిండు, గోలోకమేండు, నీళ్ళు దీవిత్తు నిన్ను గుళ్ళెత్తు.
బాలసంతం మూడు కొడుక నువ్వు ఇచ్చావు.
అది కాదయ్యా, నీళ్లు హరహర నీళ్లు అది లోకం వెలుగని, శివ శివ నీళ్లు శివలోకం వెలుగని, నీళ్లు దీవి.
అయితే ఆనాడు బాలసంతోడు ఎప్పుడు వచ్చిందంటే మూడు కొట్ట టైంకి వచ్చి ఆఖరి సార్లు మీద ఒక్క ముందుకే ఊరు వెళ్ళిపోవాలి.
ఆవు
బాలసంతోడు వచ్చే రుబాయి కది
అంతే. ఇప్పుడు రాత్రి వచ్చింది నేను.
రాత్రి.
ఆవు
సరే ఇప్పుడు అంటే రాత్రి కాదు, తర్వాత ఇప్పుడు ఎట్లుందని చెప్పన్నా. పెట్టినింటి కాడ ఇక గిసొంటి పెద్దవ్వ లేచి
అప్పుడేమో చిన్న,
ఇక్కడ జాలి లేదా?
బాలసంతో అని పిచ్చం మరగొట్టలేదు.
జాలి కాడ ఫస్ట్ ఇల్లు ఆడ పోయి అడుగు.
అప్పుడేమో పూరు గుడిసే ఈ చిన్న ఇల్లే. అప్పుడు టైం ఒకటికి వచ్చి అరా అరా అంటే లేచి బిచ్చం పెట్టిన యావ. ఇప్పుడు ఏంద్ర రంగుమాలు కడుతుర్రు. కిచెన్ రూమ్ ఒకటి, హాల్ ఒకటి, బెడ్రూమ్ రెండు ఒకటి సరిపోవాటి.
బెడ్రూమ్లు.
ఇక రెండు బెడ్రూమ్లు.
సరే అట్లా పెద్ద ఇల్లు కట్టు.
ఆ బెడ్రూమ్లో మంచిగా మెత్త పర్మే అంటే నాయవ. ఇక్కడ వచ్చి గంట ఊపుతాడు, శంకు ఊపుతాడు. ఎందుకు నా బిడ్డ మీకు లేవదు, ఎంకు బిచ్చం పెట్టది.
రాక
పెట్టిన ఇంటికాడ ఏమంటాడట, హరహరా నీళ్ళు అది లోకం వెలుగని, శివ శివ నీళ్ళు శివలోకం వెలుగని, నీళ్లు దీవిత్తు నిన్ను బౌడెత్తు. పెట్టిన ఇంటికాడ
సరే ఇక ఇప్పుడు అవ షోలిని రాక లేవసి పది దబర పిచ్చం పెట్టది.
పెట్టది. ఆ
పెట్టనింటి
దివ్య కళ్యాణ్ అక్క నుంచి ఆ పవర్ బ్యాంక్ ఇమ్మని పో.
అబ్బో అసొంటోళ్ళకి దెబ్బలు ఇసొంటోళ్ళు రారు.
దివ్య
హరహరా నీళ్ళు అగ్గన్నా పెట్టని పెట్టిన ఇంటికాడ, శివ శివ నీళ్ళు సిద్ధన్నా పెట్టని నీళ్ళు
అయితే పెట్టినింటి కాడనేమో గిట్ల అంటాడు, పెట్టనింటి కాడనేమో అట్లా.
ఇట్లా
బాలసంతోని బిచ్చం పెట్టవలసిందే.
పెట్టాలి మరి.
తర్వాత
నా గంగెట్టు గంగెత్తే గంగెత్తి పిచ్చమండి.
సరే ఇక బాలసంతోని బిచ్చం పెట్టవలసిందే.
అయ్యో దివ్య పవర్ బ్యాంక్ ఇమ్మని పో కళ్యాణ్ అక్క నుంచి వీడికి.
లచ్చమ్మ తల్లి బంగారు బొమ్మ లచ్చమ్మ,
లక్ష్మమ్మ తల్లి బంగారి బొమ్మ లక్ష్మమ్మ
బంగారు బొమ్మ నిన్ను బొమ్మ లచ్చమ్మ,
బంగారి బొమ్మ లక్ష్మమ్మ
ఆ లింగాల పారము నిన్నచ్చినారే లచ్చమ్మ, ఆ నిన్ను చిన్నప్పుడు నేను వచ్చినానే లచ్చమ్మ,
నిన్ను చిన్నప్పుడు నేను వచ్చినానే లక్ష్మమ్మ.
ఆ నీ సీత వన్నమును తిరిగినమ్మ లచ్చమ్మ, నీ ఎరుగు మీద నేను వన్నానమ్మ లచ్చమ్మ, నీ ఎర్రల చప్పుడు అంతనేనమ్మ లచ్చమ్మ.
ఓ ఓ ఓ నీకు సిగ్గుశరం ఉందా?
మున్న కొడుక అరల సప్పుడు ఏమి విన్నావురా మున్న కొడుక?
అరవై తప్పుడు ఉన్నది ఏముంది నీకు?
అర్రల చప్పుడు అంటే బెడ్రూమ్లో చప్పుడు అనుకుంటావు ఏమి?
బేడు నువ్వు ఇక
నువ్వు అన్నది ఎట్లా అన్నావు మరి ఇప్పుడు?
అయ్యా అన్నమాట అపార్థం చేసుకోకు, నీ కాలు మీద నేను పడితే తెస్తా.
మరేంది? ఇంకా నయం తుమ్మదెత్తి.
అయ్యా నేను పడితే నీ కాళ్ళ మీద తప్పు పట్టుకోకు అంటున్నా.
నేను పడతా మంచిగా అంటున్నావు.
అయ్యా బిచ్చాన్ని తిరుక్కుడా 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 వచ్చిన నీలకెక్కా బిచ్చం తిరుక్కుంటూ రాబట్టి తిరుక్కుంటా తిరుక్కుంటా అయ్యాడు మనకి ఇష్టపురం వచ్చిన.
ఆ ఆ ఆ
మనకి ఇష్టపురం వచ్చాక మా అన్న పేరు ఏం పేరు తెలియదు.
రాములు
రాముని ఇంటికి వచ్చాక పందిరి పచ్చబడ్డది.
పచ్చబడ్డది.
అరే గీరికి పోతే బుక్క బువ్వ దొరుకుతుంది, నాకు బిచ్చం మంచిగా పడుతుంది చెప్పి వచ్చిన.
అచ్చి అచ్చిరు
వచ్చి నేను పాడవాడని అంత అన్న వచ్చిన చాట తోడు చాట వరలు పెట్టింది నాకు.
పెట్టిన పెట్టినా
ఆవు
బిచ్చం పెట్టారే కొడుక, ఈ రాత్రి అవుతుంది, ఈ రాత్రి రాత్రి పూట పోతే దొంగలు కొడతారు కొడతారు అని చెప్పేసి జంట బుక్కని బువ్వ పెట్టిరు.
పోతే మరి దొంగలని కొడతారు, కుక్కలు మొరుగుతాయి.
బుక్క పెడితే అడుగు మీద వండుకున్నా, వాళ్ళకి రెండు గొడ్డు పాలు ఉన్నాయి.
గొడ్డు మరి పాలిచ్చేది.
గొడ్డు పాలు కాదురా, దుడ్డు పాలు ఉంటాయి.
ఆ దుడ్డు పాలు ఉన్నాయి, పాలిచ్చటి పాలు వింటారు పుట్టి మీద పెట్టారు కిచెన్ రూమ్లో. ఇలా రాత్రి రాత్రి బెడ్ మీద వండుకోరు. పన్నెండు కూడా రాత్రి అవుతుంది. పిల్లికి పాలకు బాబా మరుదులు వరుస.
ఆవు
వీళ్ళు ఎప్పుడు పోతున్నారని పాలు తాగుతారు పిల్లి బాగా ఆంజలి పోగానే ఆ తెలియదు ఉట్టి మీద దుంకింది.
తప్పున పిల్లి పాలు తాగింది, గుడ్డు బుడ్డిని తీసింది, గోడ కొట్టింది.
పాలు తాగింది, తలకాయ ఇంత దుబ్బింది. తలకాయ ఇంత దుబ్బంగానే ఇటు కొడుతుంది అటు కొడుతుంది.
ఆ బుడ్డిని తీసింది, గోడ కొట్టింది.
ఒక్కసారి చిక్కుల మీద దుంకింది.
ఆ
పెడుతున్నారు కదా ఏమంటారు దాన్ని, బోడ సిక్కు మీద దుంకింది.
బోలసి.
సిబ్బులు సియాలు ఉన్నాయి, దొంతులు గంతులేసి గా సప్పుడు అయ్యా. బెడ్రూమ్లో సప్పుడు కాదు, బెడ్రూమ్లో సప్పుడు వస్తుందా?
అరే కొడుక గాస్ అప్పుడు విన్నావా?
సరే ఇగో అయితే వీళ్ళు పాల పెరుగు తీసుకొని ఎల్లమ్మ పేరట మల్లయ్య పేరట అని చెప్పి ఒక పొద్దున్నారు. ఒక పొద్దున్న దానికి ఆ పాలు తెచ్చుకుంటే ఆ పాలు తాగింది పిల్లి సాపిడింది చెప్పి
పిల్లి.
తలకాయ వెళ్ళలేక చిక్కు సప్పుడినా ఏం సప్పుడు?
కాదా. సరే ఇక నువ్వు ఎవరు వంటివి
మేము బై రూపాయలు దాన్ని.
దానికంటే అధ్వానం ఉన్నావు.
అయ్యా నీ ముఖం మంచిగా ఉంది, నీ మంచి మంచి నీ ముఖము, నీ గుడ్లు, నీ గుడ్లు.
అయ్యో అదే తందనాను పోతానే తందానా తందానా తందనాను పోతానే తందానా తందాన తానా. తల్లి రావే తమ్మ కోరావే పని వల్ల పేరు చెప్పవే పద వల్ల నీకు చూస్తే నాకు చూస్తే మంచి దెబ్బ పెడితే పలిగిపోవునమ్మా తందాన తానా.
ఏం చెప్పవే, ఏం చెప్పవే? గోగులకొండ కొండ
తన్నదాకా నేను ఇరువని ఇరువారా తన్
అంటే నేను పండుగ చేపించడం దొరికొచ్చుకున్నామా, తను తను దొరికొచ్చుకున్నామా? ఇంతమందిలో పోంది అంటారు. అంటే ఇక్కడ అచ్చి కూర్చుందని అంటావా, నేను డోర్ కొట్టినాక అంటావా, వీడు తాళ కొట్టినాక అంటావా, వీడు పాట పాడినాక అంటావా, ఇక్కడ ఫోన్ తీసినాక అంటావా?
ఏంటిది ఏమన్నా
తన్నదాకదంత అన్నావు, తన్నదాకా ఇడవన్నావు.
నేను అన్ననా అక్క? నేను అన్ననా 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 ఆల్పి
ఓల అన్న అన్నాడక్క అన్న అన్నాడా? బరాబర్ న్యాయం కాడ మాట్లాడు
అన్న అన్న ఆమెను ఫోన్ పాపం ఫోన్ షేక్ చేస్తుంది.
నేను అన్ననా?
అన్నావు నువ్వే.
అయితే
తన్నదాకా ఇడవన్నావు.
షేక్ చేయ ఫోన్ మంచిగా పట్టుకో.
ఆ తల్లి దమ్మవ్వ నిన్ను కాదు ఇక్కడ అన్నది.
నన్ను కాదా?
తల్లి దమ్మవ్వ పొద్దున చూస్తే నువ్వే కనిపిస్తున్నావు, ఆపన చూస్తే నువ్వే కనిపిస్తున్నావు.
హలో
కొడుకు బలగూరు కొండయ్య తల్లి దమ్మవ్వతోటి అనిపి అంటుండు. పొద్దున చూస్తే నువ్వే కనిపిస్తున్నావు, ఆపన చూస్తే నువ్వే కనిపిస్తున్నావు. తల్లి రాదు ఎక్కడ, రఘుపతి రాయుడు ఎక్కడున్న మన రఘుపతి రాయుడు అని చెప్పి తల్లి దమ్మవ్వని పట్టి బాధ పెడుతుంటే ఆ తల్లి దమ్మవ్వ కొడుకు బలగూరు కొండయ్యతోటి ఏమంటుంది, ఇలమాల దొరలు చంపారు కొడక, వాళ్ళ జోలెందుకు, వాళ్ళ వార్తెందుకు, వాళ్ళ వాళ్ళ తర్వాయద్దు, వాళ్ళు మంచోళ్ళు కాదని తల్లి దమ్మవ్వ చెప్తుంది కొడుకు.
రఘుపతి రాయుడు ఏమంటుంది? వాళ్ళు మంచి వాళ్ళు కాదు. అవు
ఆ కొడుకు బలుగురు కొండ ఏమంటుడు, నీకు చూస్తే గోల్కొండ కావచ్చు కానీ నాకు చూస్తే మట్టికుండ.
ఏమంటుండు? ఆ.
వాని బింకమెంత, వాని విషాదం ఎంత, వాని పొడవెంత, వాని పోకటెంత, ఒక్క దెబ్బకే వలగాలి, గోల్కొండ కుండ వలిగినట్టు పలగాలని చెప్పి తన్ని దాకా వాడిని ఇడవని ఇడవని వాళ్ళను
దెబ్బ పెడితే పడిపోతాడు. తన్నదాకా వాడిని ఇడువ. అంటే తండ్రిని చంపిన దానికి వాడిని తన్న దాకా ఇడువని,
రఘుపతి రాయలను తండ్రి యలమాల దొరలు యలమాల తండ్రి రఘుపతి రాయలు చంపిన దానికి యలమాల దొరలు నేను ఇడవా అని చెప్పి కొడుకు బలుగురు కొండ చేస్తున్నా అంటుండు.
తన్నదాకా ఇడువ అని చెప్పి పలుకురు కొండ అంటాడు. ఓహో, అక్కడ వాడే పాట ఇక్కడ బింక బింక బింకమైన పాట పాడితే నాలుగు ఇద్దరు ఎక్కి పెడుతుంది ఆశనా.
చారడు
అరే నీ ఏ ఊర్రా ఏమిటురా?
నీ దొనగా వెలుగాని కాదా నేను?
ఊరి నువ్వు జొనుగామోడువా? దోసుకుందాక వచ్చినవారు నువ్వు?
అయ్యా
ఏమో మాకేం తెలియదు.
చచ్చిపోయాడు చచ్చిపోయాడు.
రే అచ్చి నుంచి ఒక్క ఒడ్డోడనా ఒడ్డోడో ఒగ్గోడో ఒడ్డు రావుకోండి మళ్ళీ మేలో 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 మేలో.
అయ్యా తల్లి పోషమ్మ వచ్చారా, ముత్యాలమ్మ వచ్చారా, అయ్యా తల్లికి దండం పెట్టుర్రా, అయ్యా దేవికి దండం పెట్టుర్రా, అయ్యా ముత్యాలమ్మ వచ్చారా. ఏ కోసుకుంటా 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 లేవర్ చూపెడతా లేవర్ చూపెడతా, నా కాల్మకు నా కాల్మకు నీ కాళ్ళ మీద పెడతా నీ.
అయ్యా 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 ఆపు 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 ఆపయ్యా ఆపయ్యా ఆపయ్య ఆపయ్యా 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 ఆవురా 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 ఆవురా. సరే కోసుకుంటాడు ఒక మాట లెక్క, కోసుకుంటే కోసుకుంటే నీ తీయడం నీ మాట కానీ లేవర్ చూపిస్తా.
లేవర్ పెడతా లేవర్ పెడతా వాచన్ నీ కాళ్ళ మీద.
నీ ద్వారా నీ ద్వారా చూస్తాడు, నీ ద్వారా చూస్తాడు, లేవర్ చూపిస్తా. నీ ద్వారా చూస్తాడు, నీ ద్వారా చూస్తాడు, లేవర్ చూపిస్తా అంటే నీ ద్వారా చూస్తాడు.
నేనేమన్నా అట్లా కాదు. ఆనాడు ఎర్రపోచమ్మ ఆనాడు ఎట్లుండంటే, అయితే ఆనాడు దినముల్ల తల్లెవ్వ తట్టలు.
నల్ల పోషం ఎర్ర పోషమ్మ. అవు
ఇప్పుడు తల్లెవ్వ అనగానే జర్రంత పులు కనిపించగానే పోతున్నారు సూర్యులు పిస్తారు.
అవు
ఆనాడు దినంలో తల్లెవ్వ అయిందని చెప్పి ఇల్లంతా శుద్ధి చేసుకొని కొత్త బట్ట వేసి తెల్ల బట్ట వేసి తెల్ల బట్టలు నిదానం మంచిగా కాపాడుతురు.
ఆ ఆ అవు
ఆనాడు ఇటువంటి పెద్దవ్వ లేచి అయ్యో భగవంతా అందట్ల పిల్లలు కలిస్తే అంగడి తాగిస్తామని పోషమ్మ మొక్కిరు.
ఆ అవు
అందరు అందట్ల పిల్లలు కలిస్తే అంగడి తాగిస్తామని చెప్తే పోషమ్మ నాడు ఆనాడు దినములు ఎట్లా వచ్చిందంటే పోషమ్మ కావడి కట్టుకొని పోషమ్మ గుడికి కాలుతొక్కడు కానీ ఏతొక్కడు కానీ కాలుతుము కానీ ఎల్లుము కానీ తలుపుతుందని చెప్పి గుడికి గుడికి పడపడ కట్టుకొని ఆ పోషమ్మలోడు ఊరికి వస్తుంటే అయ్యో అందట్ల పిల్లలు కలిసిరు మా మేము అంగడి తాగిస్తామని నేను మొక్కిన నేను మొక్కబోయేదోడు ఎదురుగా వచ్చినట్టుగా వస్తుండు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఒక్కసారి తండ్రి పోషమ్మ పట్ల బట్టలు ఆడుతామంటే మేము దండం పెట్టుకుంటా అని చెప్పి అసొంటి ముచ్చట ఈ పోషమ్మలతో అంటుండే.
ఆ
ఆ పోషమ్మ కొడుకున్న భర్త బట్ట లావటి చూపెడతా అన్న
అచ్చా అచ్చా, నువ్వు అర్థం తెలియక ఎర్థంలో పడ్డవే.
అరే లావడు చూపిస్తాన్నావా?
అది ముచ్చట.
అరే గుళ్ళున్న పోసావా పరద అడ్డం కట్టినా బిచ్చం పెడితే లావడు చూపిస్తాన్నావా?
గట్లా ఇక పోషమ్మ గుడి బిచ్చం, ఇక పోషమ్మ గుడి బిచ్చం, ఇక పోషమ్మ బిచ్చం, ఇక
మరి లావడు చూపిస్తావా నీదే చూపిస్తావా అని మాయమే అనుకుంటాం. అయ్యా నా పెళ్ళాం బుర్రకేకింది, బుర్రకేకితే పాట పాడితే ముంగట.
ఏ బిరగడ బిచ్చం, ఇక శాఖపద బిచ్చం, ఇక నీ పెళ్ళాం బుర్ర గీకిన బిచ్చం
నా పిల్ల బుర్రకేకింది పెట్టవా? అయ్యో నా పెళ్ళాం నాకు ఏడుగురు వెళ్ళాలి, ఏడుగురు వెళ్ళాలా?
అంటే మంచి మంచి రాజాక రాజులకే ఒక పెళ్ళాం నడిపేదానికి యజ్ఞం అవుతుంది.
నీకు ఏడుగురు ఏడుగురు ఎట్ట
అంటే ఏడుగురు మీద ఎట్లా ఎట్లా నడుపుతుంటావా అయ్యా? నాకు పొద్దు పొద్దున లేస్తే ఇది అది కిష్టపురం కదా, ఎప్పుడు మామిడి ఉంది, ఎన్ని ఎన్ని వాడలు ఉన్నాయి దీనికి?
దీనికి ఉంటాయి నాలుగు.
ఒక నాలుగు ఐదు వాడలు ఉండొచ్చు.
అవు సరే పిల్లగా, సరే ఇక నీ ఏడుగురు నీళ్ళ విచ్చం గుడకబెట్టినా.
నేను అద్దె అద్దె పెట్టి చేసుకుని నడి బాజార్లో కూర్చుంటా. ఆ ఏడుగురు మెడలో పెట్టు, ఏడుగురు పడ్డారు మంది పోరాళ్ళు.
అంతమంది పిల్లలు ఎత్తు.
కండ
సరే సరే ఇక ఇంత దాకా ఎందుకురా కుక్కలు?
రోజు ఒక బాబు అయ్యా కూడా ఆడాడు కథలు. నాకు పడ్డారు కుక్కలు, కుక్కలు ఉంటే పెళ్ళాం ఇస్తారు మాకు.
కుక్కల పిచ్చ.
అట్లా కాదయ్యా, కాపాయక జాగ భూమి ఎక్కువ ఉండాలి. గొర్రె కుర్మని గొర్రె గొర్రె ఎక్కువ ఉండాలి.
ఆవు
ఈ పోషమనం కుక్కలు ఎక్కువ ఉంటేనే
పెళ్ళాం ఇస్తారు, లేకపోతే పెళ్ళాం బంద్. కుక్కల జాతర పెళ్ళాం జాతర ఇస్తారు.
అంతేనా?
ఆవు
సరే బిడ్డ, ఆ బిచ్చ మేము అట్లా అయ్యా.
ఒడ్డు ఉండాలి. నా అచ్చి నుంచి వెళ్ళమనేది మన దేవుని భారతదేశం లేదు.
ఇక వచ్చిన వాళ్ళం అత్తనే ఉన్నాము, వచ్చిన వాళ్ళం అత్తనే ఉన్నాం, పోయేటోళ్ళం పోతూనే ఉన్నాం. చేయంగా చేయంగా ఇక అన్నీ అయితేనే ఉన్నాయి. కానీ అయ్యా కొలత పడ్డాను అగరబత్తి గది గది తప్పేది తట్టలే వాటు ఇలా
అయ్యా నీ గుల్లి నా తప్పి మన ఆయన గుల్లి మళ్ళా
ఇది మంగళారతి.
అది
అది తప్పే
ఈ బియ్యం అన్నా మరి
అవే సంచులు.
అయిపోయిందా?
కాలే కాలే ఉన్నది.
జరాగు అయిపోయింది.
ఇక అయిపోయినట్టే అనుకో.
శివదేవులు మాదేవులు కలగరి కలగాని బరకది కలగాని
కలగని కలగాని బరకది కలగాని
కొలవర సుంకారి పన్నెండు పుట్లేమో
కొలవర జంకారే పన్నెండు పొట్లేమాయ్,
కొలవర సుంకారి పన్నెండు పుడక చెప్పు తట్టడు పుడక.
కొలవర జంకారే పన్నెండు పొట్లేమాయ్,
అయ్యా కలగరి కలగాని బరకది కలగాని పట్టుకో.
కలగని కలగాని బరకది కలగాని
అయ్యా ఒక్కడి ఒక్కటి బరకది తీసుకోరి తీసుకోరి తీసుకోరి.
ఒకటి ఒకటి బరకది రెండోయి
ఒక్కడి ఒక్కటి బరకది ఒక్కటి గిన్నె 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 తీసుకోండి.
రెండోయి రెండోయి రెండు రెండోయి
ఒక్కడి ఒక్కటి బరకది ఒక్కటి ఇటు
రెండోయి రెండోయి రెండు రెండోయి
కింద వాళ్ళు ఎక్కడు ఒకటే వచ్చిన ఇవి లెక్క పెట్టుకో పోయమ్మా, లెక్క పెట్టుకో. ఒకటే వచ్చిన కింద వాళ్ళు ఎక్కడు ఒక్కటి ఒక్కటి బరకది ఒక్కటి
రెండోయి రెండోయి రెండు రెండోయి
రెండు రెండు అయ్యా బరకది రెండు అయ్యా
మూడోయి మూడోయి మూడు ముప్పై
కొలవర సుంకారి పన్నెండు పుట్లేమాయ్
కొలవర జంకారే పన్నెండు పొట్లేమాయ్
ముల్లయ్య ముల్లయ్య బరకది ముల్లయ్య
నాలుగు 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 నలభై
ముల్లయ్య ముల్లయ్య బరకది ముల్లయ్య
నాలుగు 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 నలభై
ముల్లయ్య ముల్లయ్య బరకది ముల్లయ్య
నాలుగు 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 నలభై
నాలుగు నాలుగు బరకది నాలుగు
అయ్యయ్యో
కొలవర సుంకారి పన్నెండు పుట్లేమాయ్ ఏయ్ కొలవర సుంకారి పన్నెండు పుట్లేమాయ్.
కొలవర జంకారే పన్నెండు పొట్లేమాయ్.
ఓ పిల్లగా కొలవంగ కొలవంగ పుట్టికేదం తక్కువ చేయడం వరకల్లా అలంకరణ చేయని బట్టి తిరుపతి కిందికి తిరుపాలు వీకేసి పిల్ల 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 దెబ్బలు కొడతామంటే వాళ్ళ కంట కన్నీరు ఎండికొండ శివాలం మారిపోయింది.
ఆ ఆ
ఎండికొండ లోపల గుడు గుడ్డివాడు కాక శివుడు చిన్నవాడు కాక ఇచ్చే ఆసుపత్రి చెప్పి అచ్చ మూడు లోకాల కల్లా వారు వస్తామంటే పాలు వారి కన్నీరు కాదు, పగవారి కన్నీరు కాదు, ఓముల కన్నీరు కాదు, ఓముల అడుముల కన్నీరు కాదు, ఓముల కన్నీరు కాదు, దంగాల కన్నీరు కాదు, అన్నమున్న కన్నీరు కాదు, అన్నం లేని కన్నీరు, దేశ కన్నీరు పరదేశ కన్నీరు కాదు. మరి లేక రవరాజు మళ్ళీ నందుల వెనుక పన్నెండు పుట్ట కన్నడ కొలతలు పడతా ఉంటే పుట్టికేలు బరక తక్కువ వచ్చినాయి. బ్రహ్మదేవ ఆందాక పోయి వాళ్ళకు వాళ్ళని విడిపించి దొరక దొంగలు దొరకవాటిచ్చి వాళ్ళకి సమస్య చెప్పారు.
అన్నయ్య దొంగలు దొరకటమంటవా? ఓ అన్నయ్యో, బ్రహ్మదేవుడు అంటే బతానికే పెద్ద, రెండు రొట్టెలు రెండు సీసాలు.
నిన్ను ఇక ఏమనాలి నేను?
మాతో అయ్యేదే కాదు.
మరి బ్రహ్మదేవుడు అంటే బతానికే పెద్ద, వానికి పశువుల మేతకెట్లా కాదు, నాతో కాదు.
అంతేనా? ఇక నీతోటి కాదు విష్ణుదేవా, మరి నువ్వన్న వైరా పోరా.
అన్నయ్యో విష్ణుదేవుడు అంటే ఇంటికి పెద్ద, అమాస అంటే తమాస అంటే శుక్రవారం అంటే అక్రవారం అంట,
అక్రారం అంటే శుక్రారం, శుక్రారం అంటే అక్రారం అంటావు
అమాస అంటే తమాస అంటే నాతో అయితే కాదే.
కాదా?
విష్ణుదేవుడు ఇంటికి పెద్ద, పని చెప్పుడే కానీ పని చేసే అంత లేదు.
ఇంటికానే నీది బాయ్
నా ఇంటికాడ నడుతుంది, బయట నడది.
అంతే అంటావా?
అంతే మరి.
నాతోటి కాదు నీతోటి కాదు అని చెప్పి ఇంటికొండ ఏడు లోకాల సంగమయ్యా ఏమి చేస్తాముండు మనలేక మనకు వచ్చే ఆకుపత్రి నేను పచ్చమూడు లోకాల కన్నవారు చూస్తూ ఉంటే మచ్చేడు కొండల మావరాలు ఎల్లమ్మ ఉంది. బావి మీద నిలబడి బావిలో చెత్త చెరువు మీద నిలబడి చెరువులో చెప్తుంది. ఆరు నెలల గర్భిణి అడవిలో మూవీలో ఏర్పాటు చేసి చెప్తుంది. ఆమెను ఎవరిదో రావాలని చెప్పి గణాధిపతిని పిలిపించిండు. గణాధిపతిని ముద్దు ముద్దు పేర్లు పిలిపి ముద్దు ముద్దు పేర్లు పెట్టి ఎట్లా పిలుస్తాముండు. అది గణాధిపతి ఆనందమతే దేవగణాధిపతి.
ఆదిగణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి
అయ్యో ఆది గణాధిపతి ఆనందమరాజవయ్యా,
ఆదిగణాధిపతి ఆనందమురాజవయ్యా
ఆది గణాధిపతి ఆనందమరాజవయ్యా,
ఆదిగణాధిపతి ఆనందమురాజవయ్యా
ఎలక వాగనం ఎక్కినవయ్యా అయ్యలోక మేలినవయ్యా,
ఎలక వాహనం ఎక్కినవయ్యా ఎలలోక మేలినవయ్యా
నది వాగనం ఎక్కినవయ్యా నాగలోక మేలినవయ్యా,
నంది వాహనం ఎక్కినవయ్యా నాగలోక మేలినవయ్యా
నది వాగనం ఎక్కినవయ్యా నాగలోక మేలినవయ్యా,
నంది వాహనం ఎక్కినవయ్యా నాగలోక మేలినవయ్యా
విద్యలకు నీవే ముందు విద్యలకు పాతందోమయ్యా,
విద్యలకు నీవే ముందు విద్యలకు
విద్యలకు నీవే ముందు విద్యలకు పాతందోమయ్యా,
విద్యలకు నీవే ముందు ఇద్దరు
చదువులకు నీవే ముందు అర్థానికి పాతందోమయ్యా,
చదువులకు నీవే ముందు స్వామి గర్భాదందోమయ్యా
గణపతి గణపతి నీకు నమస్కారం తండ్రి, ఎందుకు పాదము తండ్రి.
ఆదిగణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి
అయ్యా మెత్తడి మెత్తడి గజూర పనులు మేలైన రాటి పనులు,
మెత్తడి మెత్తడి గజూర పళ్ళు మేలైన హరాటి పళ్ళు
ఆ మెత్తడి మెత్తడి గజూర పనులు మేలైన రాటి పనులు,
మెత్తడి మెత్తడి గజూర పళ్ళు మేలైన హరాటి పళ్ళు
అవి నీకు ఆరగింపులు అది నాది పాతి.
ఆనందమూర్తి దేవగణాధిపతి
అయ్యా ఊరు చుట్టూ వారిదల్లో ఉంగరాల పాయసనుడు,
ఊరు చుట్టూ వారి ఉండాల పాయసాలు
ఊరు చుట్టూ వారిదల్లో పాయసాలు.
ఊరు చుట్టూ వరిసెలు ఉండ్రాల పాయసాలు.
గణపతి గణపతి నీకు మక్కెదా చేతు కాపాడుము తండ్రి.
ఆదిగణాధిపతి ఆనందముచే దేవగణాధిపతి.
గణపతిని ముద్దు ముద్దు పేరుడు పెట్టి పిలుస్తామంటే ఆది గణాధిపతి మా తండ్రి కన్న తండ్రి లోకాల దగ్గర ఇస్తుడని చెప్పి
ఆ
ఏంటి మనం ఏర వచ్చిండు గణపతి
నాయనా శంకర, ముద్దు ముద్దు పేరు పెట్టి పిలిచావు, ఎందుకు కోరకడ పిలిచినావయ్యా?
ఆ పాలవాడు కొట్టిన పగవాడు కొట్టిన ఇతుడు నిన్ను ఎవరు కొట్టిన నాయనా? తినే అన్నం లేదా, కట్టె వస్త్రం లేదా అంటున్నావా గణాధిపతి?
ఎందుకు కోరకడ పిలిచినావు?
పాలివాడు కొట్టలే, పగవాడు కొట్టలే, ఇతడు రంగాలు నాడి మునుడు కొట్టలేడు, పాలివాడు కొట్టలేదు, పంటకారం పెట్టలేదు, దొంగవాడు కొట్టలే, దొడ్డికారం పెట్టేది లేను. దవరాజు మల్లయ్య నందులా అన్నారు వెనుక పన్నెండు పుట్ట గణరాజు కొత్తల వద్ద ఉంటే పుట్టికేదు మరక తక్కువ వచ్చినాయి. పుట్టికేదు మరక తక్కువ వచ్చింది. దానికి మా చేటు కొండల మావురాలు ఎల్లముంది. ఆమె పోయి వేగంగా తోలకత్తమంటే గణపతి మరి ఎరక చెప్తే పోయి గణాధిపతి మరి తోలుకరాపు.
సరే నాయన, నీ మాట విని పోను. మరి లడాయి ముందే భర్త ముందే?
లడాయి ముందు పత్యం ఉందా అంటే మరి కడుపునుంటేనేమో కష్టం చేస్తాం అంతేనా?
అంతే.
బత్యమే ముందు కొడుకా?
భర్త ఏముందట నాయన, నేను మా చేకుడు తోవలట్టుకుని పోతుంటే పాటి మీద చెరువు పలానా మన చెరువు పెడితే నేను ఎల్లమ్మ దగ్గర పోతా, లేకపోతే నేను పోను.
అవు. అయ్యయ్యో గణపతి, కాపవాడు ఎద్దును బట్టి వ్యవసాయం చేస్తామంటే కాపవాని పా పాటి మీదకి వెళ్ళి అన్ని పలారం అంటే వెళ్తే కాపవాడు వ్యవసాయం చేసాడు కలకల అన్నాడు.
కలకల నాకేమో నేను పోను, మరి నాతో కాదు
నీకు చేనుకొక్క చెట్టు చెరువు పో కొడుకా.
అని చెప్పి వారి ఎన్నికల శంకరుడు ఏనాడు చెరువు పెట్టిండో ఆడికి గణపతి తండ్రి దేవుడా మధ్య కొండలు ఎట్లా పోతుండు గణపతి.
అయ్యయ్యో మనలే కొనగారి గణాధిపతి మచ్చేడు కొండలు ఏర వచ్చేటి వరకల్లా మచ్చేడు కొండల మామరాలు ఎల్లమ్మ ఏమి ఎత్తముంది? ఓ అక్క ఎల్లమ్మ, మరి లేక వనంగా మన కన్న కన్న తల్లి పార్వతమ్మది ముక్కు ముక్కిన కంచాన తిండి మంచాన తిండి సోయలేదు, అన్నం సోయలేదు. ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నాడంటే ఆది గణాధిపతి కన్న తల్లి పార్వతమ్మ ముక్కు ముక్కిరమైన కంచాన తిండి లేదు, మంచాన తిండి ఆ సోయలేదు, అన్నం సోయలేదు అని. మరి తల్లి మీద మధ్య బిడ్డకు ప్రేమనట, బిడ్డ మీద మధ్య తల్లికి ప్రేమనట.
తల్లికి ప్రేమ
అయితే మచ్చేడు మన నందులాల వెనుక పన్నెండు పుల్ల కనరాజు బరక తెస్తుందా అంటే ఇవాళ వస్తుందా రాబోదని చెప్పి తల్లి మీద తల్లి పేరు పెట్టి చెప్తుండు.
రాదు రాదు.
కంచాన తిండి లేదు, మంచాన తిండి లేదు అన్నిటి వరకు రేణుక ఎల్లమ్మ పొద్దున్న పొద్దున్న తడిబిడి దానం ఎల్లమ్మ
ఎల్లమ్మ.
కలబట్ట ఇడితేనా పడబట్ట కట్టేనా కత్తల మండల తీరైనా మడమల ఇళ్ళ కట్టానా ఏ కత్తల మండల తీరైనా మడమల ఇళ్ళ కట్టానా ఆ కుసపూల దగ్గర కుచ్చంగా దొరికానాయ్.
కుసుమ పూలారకేరా కుట్టంగా దొరికేరా.
ఆ కుసపూల దగ్గర కుచ్చంగా దొరికానాయ్.
కుసుమ పూలారకేరా కుట్టంగా దొరికేరా.
భార్య బొమ్మల దందున్న బంగారి పట్టురాయ్.
వారి బొమ్మల సందూరా బంగారి పొట్టేరా.
ఆ కుల బొమ్మల దందున్న కుంకుమ పట్టురాయ్.
కుసుమ బొమ్మల సందూరా కుంకుమ పొట్టేరా.
ఎడమ చేతుకు పెట్టారా ఏడు తీరగాజులాయ్.
ఎడమ చేతుకు పెట్టారా ఏడు చెట్ల గాజులు.
ఆ కుడి చేతుకు పెట్టానా ఏడు తీరగంధాలాయ్.
కుడి చేతుకు పెట్టారా బంగారు గాజులు.
ఒరే కుడి చేతుకు పెట్టానా బంగారి గాజులాయ్.
కుడి చేతుకు పెట్టారా బంగారు గాజులు.
ఆ భూదేవి పట్టేనాయ్.
ఉదయం పెట్టారా
పుట్టన్నా లేనాయ్. పుట్టన్నా లేనాయ్. పొడిచేటి చుక్కాలాయ్.
పొడిచేటి సుక్కాల సుక్కాల పట్టేరా.
చుక్కాల పట్టేనాయ్. పుట్టికి ముత్యాలాయ్.
పుట్టేకి ముత్యాలు ఎల్లమ్మ సపేరా.
ఎల్లమ్మ దాపేనాయ్. చుక్కల్లా సూరుణ్ణి ఎల్లమ్మ పట్టేనాయ్.
సుక్కల సూర్యుని ఎల్లమ్మ పట్టేరా.
పుట్టగా కమిల్లి
ఫోటో తీరా,
పుట్టాల కమిల్లి
ఎల్లమ్మ వేసేనాయ్.
అట్నే తీరా.
ఎల్లమ్మ ఎసేరా.
ఒక బారు తీరా వయ్యారి మాతారాయ్.
ఒయ్యారి మాతారై ఒయ్యారి మాతారై.
వయ్యారి మాతారాయ్. కొడగా సుబూలాయ్.
కూరగా సుబ్బోల కొడుకుగా చక్కారై ఇస్తానే సుబ్బోల బిడ్డగా చక్కారై.
కొడగా శంకారాయ్. ఇద్దరి సుబూలాయ్. బిడ్డగా శంకారాయ్. ఏడు ఎల్లమ్మ వత్తమందిరా రేణుక. నందులా నగరనకు ఎరవతి ఎట్లా ఎరుకలు ఎత్తముంది. అదే భూదేవి దండమన్నది దండమన్నది.
అదే దండమన్నది దండమన్నది.
అరవట్లయ్యల దండమన్నది దండమన్నాయి.
ఆరుగొట్లయ్య దండమన్నది దండమన్నది.
గోదల మల్లయ్య దండమన్నది దండమన్నాయి.
గొర్రెల మల్లయ్య దండమన్నది దండమన్నది.
ఉరగటి బొట్టెవ దండమన్నది దండమన్నాయి.
ఒరగటి బజవ దండమన్నది దండమన్నది.
అద్దర బయ్యన్న దండమన్నది దండమన్నాయి.
అడ్డూరి మయ్యన దండమన్నది దండమన్నది.
అద్దర పని మల్ల దండమన్నది దండమన్నాయి.
అడ్డర పరమన్న దండమన్నది దండమన్నది.
చెయ్యమి చూస్తారా ఒరి భక్తుడా ఒరి భక్తుడా.
చెయ్యము చూడాలి ఓరి భక్తుడా ఓరి భక్తుడా.
చేతులగన్నము జరగల్లాది జరగల్లాది.
చేతుల అన్నము జరగల్లాది జరగల్లాది.
బాలి వాడు కాదు వరమ రామ వరమ రామ.
పదివాడు కాదు వర వరమ వర వరమాయ్.
బాగవాడు కాదు వరమ రామ వరమ రామ.
పగవాడు కాదు వర వరమ వర వరమ.
ఎడగర్ర పండి ఎక్కిరాలేరా ఎక్కిరాలేరా.
మనుషులను తీరా, ఇట్లా లేపు.
ఎరగరపడి ఎక్కిరాలేరు ఎక్కిరాలేరు.
మూలా సంపద దిగిపోలేరా దిగిపోలేరా.
మూలాసంపడి దిగిపోలేరు దిగిపోలేరు.
నీటి ఎల్లమ్మ మాయలున్నాయి మొక్కులున్నాయి.
ఆ నీటి ఎల్లమ్మ మాయలున్నాయి బొమ్మలున్నాయి.
నీటి ఎల్లమ్మ మాయలున్నాయి మొక్కులున్నాయి.
నీటి ఎల్లమ్మ మాయలున్నాయి బొమ్మలున్నాయి.
ఏమి చూస్తారా వారి భక్తుడా వారి భక్తుడా.
ఏమి చూస్తున్నా వరి భక్తుడా వరి భక్తుడా.
ఇంటి దొంగల పానమ్మ చుట్టా పానమ్మ చుట్టా పోయి.
ఇంటి దొంగలు పడమ చుట్టూ పడమ చుట్టూ.
ఇంటి దొంగల పానమ్మ చుట్టా పానమ్మ చుట్టాయి.
ఇంటి దొంగలు పడమ చుట్టూ పడమ చుట్టూ.
దొంగల ఎల్లమ్మ దొరకబట్టేనా దొరకబట్టేనా పోయి.
ఆ దొంగల ఎల్లమ్మ దొరకబట్టేరా దొరకబట్టేరా.
దొంగల ఎల్లమ్మ దొరకబట్టేనా దొరకబట్టే పోయి.
దొంగల ఎల్లమ్మ దొరకబట్టేరా దొరకబట్టేరా.
ఏమి చూస్తారా వారి భక్తుడా వారి భక్తుడా.
ఏమి చూడా వరి భక్తుడా
అయితే
చేతుల అన్నము జరగల్లాది జరగల్లాయ్.
చేతుల అన్నము శాలగల్లాది శాలగల్లాది.
దూరపు దొంగలు తాగి ఉన్నారా దండి ఉన్నారు.
దూరపు దొంగలు తాగి ఉన్నారా దండి ఉన్నారా?
దూరపు దొంగలు తాగి ఉన్నారా దండి ఉన్నారు.
దూరపు దొంగలు తాగి ఉన్నారా దండి ఉన్నారా?
వస్తే వచ్చినాయి అన్న నిజమైతే నిజమన్నారు, అబద్ధమైతే అబద్ధం అన్నారు రోరయ్యా.
రాలేవయ్యవ్వ ఆరు పోయాలి. ఎన్ని పోసింది?
ఎన్ని ఎన్ని వచ్చిన మక్కాడికి?
ఎన్ని పోసింది? నాలుగు పోసింది.
ఎన్ని వచ్చినాం? నీకు గత ఐదు. ముందుగాల ఎన్ని వచ్చినాం? ముందుగాల ఐదు వచ్చినాం. ముందుగాల
ఏ కాదు, ఐదు వస్తా ఐదే వస్తావా? బరకతి ఆరు పోసి ఆరు మీద ఇవ్వాలి.
అంతేనా? ఇవి ఐదు పోసినాం, ఇటుకు ఐదు ముత్తి మారినైతే ముత్తి ఈ మొత్తం అట్నే కాదు.
మారైతే ఉందా?
ఐదు పోసినాం.
బంద్ చేయమని బంద్ చేయమని సార్. నాలుగు మూడు.